సో హాయ్ హలో దోస్తులు అందరికీ నమస్తే, welcome back to my channel Auto JAAN 786. So friends, మీరైతే చూసినట్టయితే మనమైతే నిన్న కొత్తగూడెం అయితే వెళ్ళిన. సో మార్నింగ్ అయితే 5 o'clock 6కి అలా లేచేసి మనమైతే రిటర్న్ అయిపోతున్నాం చెన్నూరుకి. సో మధ్యలో మనం ఫారెస్ట్ కొద్దిగా ఎంజాయ్ చేద్దామని నేనైతే మన బ్రోకి అయితే ఇచ్చేసిన బండి. సో బ్రో అయితే ఎలా నడుపుతుందో చూడండి, ఖాళీ ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, వీడియో ఎంజాయ్ చేయండి. సో చూసారా ఫ్రెండ్స్, బ్రో అయితే చాలా బాగా నడుపుతుండు మనోడు. సో నేనైతే కొద్దిగా వెదర్ అయితే ఎంజాయ్ చేస్తున్నా, సో మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఫస్ట్ టైం మా ఫ్యామిలీకి వేసుకొని నడిపి ఇది గంగత ఒక్కసారి
సో అలాగే మనమైతే ఇప్పుడు మేడారం అయితే వచ్చేసినాం.
మేడారం.
సో మేడారం వచ్చే వరకు మనకు మార్నింగ్ 10:30 to 11 అయిపోయింది.
నేను అటు దగ్గర పోతా మళ్ళా కానీ.
నీళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఖాళీ.
సో మేడారంలో వాటర్ ఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో మన చెన్నూరులో కూడా వాటర్ అయితే ఫుల్ అంటే ఫుల్ పడుతుంది, వర్షాలు అయితే బాగున్నాయి.
మీరు వేయండి సందీప్ అయిపోయింది.
సో ఎవరైనా సరే కొద్దిగా జాగ్రత్త పడుర్రి, వర్షానికి అయితే బయటికి వెళ్ళకుర్రి, ఎందుకంటే జ్వరాలు సర్ది అసొంటివి వస్తాయి.
సందీప్ అన్న పోవద్దా మళ్ళా మళ్ళా చేసుడేనా?
సో ఫ్రెండ్స్, మనం అయితే వాళ్ళని డ్రాప్ చేసేసినాం మంచిర్యాల చెన్నూరుకి అయితే రిటర్న్ అయిపోతున్నా. సో మన వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై డ్రైవర్స్, జై హింద్. సో మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చలో బాయ్ బాయ్.